అందరికీ నమస్కారం. నేను ఎప్పటి నుంచో మట్టిల్లు మట్టిల్లు అంటున్నాం. ఒక ప్రాచీన గ్రామం, ఒక ముప్పై ఏళ్ళు యాభై ఏళ్ళు వెనక్కి వెళ్తే మనకి మట్టిల్లు, రాతిల్లులు ఇలాంటివి ఉండేవి. తడకలు, పాకలు లేదా గడ్డి లేదా పెంకుటిల్లు. ఆ ఊళ్ళో ఒక బావి, ఒక రచ్చబండ, మధ్యలో అమ్మవారు అయితే అమ్మవారు అయితే ఒక దేవుడి టెంపుల్, ఇలా అందరూ నైట్ అందరూ అక్కడ కలవడం, ఇలా ఏదైనా పండుగలు వచ్చినా ఏమొచ్చినా అందరూ కలిసి అక్కడ చేసుకోవడం, అలా ఒక ఒక పల్లెటూరు గ్రామ పల్లెటూరు వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉండేది, చాలా ఆహ్లాదకరంగా ఉండేది. అంటే పరిపూర్ణమైన ఆనందంగా ఉండేవాళ్ళం మనం. రాను రాను మనం ఏంటంటే ఈ స్పీడ్ పడిపోయి మనం పల్లెటూరును కూడా పొల్యూట్ చేసుకున్నాం. ఇప్పుడు పల్లెటూరు కూడా బాగులు లేవు, అంతా మనం ప్లాస్టిక్ మయం, ఎక్కడ చూసినా సరే అంతా కాంక్రీట్. ఇక్కడ ఈ పల్లెటూరులో కాంక్రీట్ జంగిల్ అయిపోతున్నాయి. ఇవన్నీ కలిసి ఏంటంటే మన ఆరోగ్యం దెబ్బతీసి వందేళ్ళ జీవితాన్ని మనకి ముప్పై నలభై యాభై ఏళ్ళకి అరవై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళకి మన లైఫ్ పడిపోయింది అనమాట. జబ్బు వచ్చాక వైద్యం కాదు, జబ్బు రాకుండా ఎలా ఉండాలో నేర్చుకోవాలన్నమాట. నేర్చుకుంటే మనం బాగుంటాం, మన తర్వాత తరాలు ఇంకా బాగుంటాయి. మన మాట ఎలా ఉన్నా మనం తర్వాత తరం బాగుండాలనుకుంటాం కదా, మన పిల్లలు బాగుండాలి, మనకన్నా మన పిల్లలు బాగుండాలనుకుంటాం, మనకన్నా మన తర్వాత తరం బాగుండాలనుకుంటాం. కాబట్టి దానికోసం మనం ఎన్నో కష్టాలు నష్టాలు చాలా యుద్ధాలు చేస్తుంటాం నెక్స్ట్ తరం కోసం. అలా ఏంటంటే ఇప్పుడు కూడా మనం నెక్స్ట్ తరం కోసం మన ప్రాచీన జీవన విధానాన్ని మళ్ళీ మనం అలవాటు చేయడం కోసం ఒక యుద్ధం చేయాలి, కఠోరమైన దీక్షలు చేయాలన్నమాట. చేసినప్పుడే మనం మంచి మెసేజ్ నెక్స్ట్ తరానికి ఇవ్వగలుగుతాం. ప్రాచీన జీవన విధానాన్ని పరిచయం చేయడం కోసం మనం అంటే చెప్పడం కాదు, ఏదైనా చేసి చూపించామనుకోండి, కాస్తో కూస్తో ప్రాక్టికాలిటీ ఉందనుకోండి, అప్పుడు బాగా అట్టు బాగా వాళ్ళకి హత్తుకుంటుంది అనమాట అండి. ఆ ఉద్దేశంతో మనం ఒక విలేజ్ నిర్మాణం చేసాం. ఇది ఇంకా సగం కన్స్ట్రక్షన్ అనమాట, అంటే ఇంకా మనం మట్టి అది అలకాలి. సో ఇప్పుడు సంక్రాంతి కోసం దీన్ని ఓపెన్ చేసాం. నెక్స్ట్ నుంచి పబ్లిక్ ఎవరైనా రావచ్చు అనమాట, వచ్చి ఇక్కడ ఉండొచ్చు. ఇది ఒక ఆర్చ్, ఇది ఇంకా చాలా కంప్లీట్ అయిన తర్వాత మంచి మనకి స్వాగతం పలికే దానికి స్వాగతం అలాంటివి ఉంటాయి. అలా ఏంటంటే ఒక ఎంట్రన్సే ఒక ఆహ్లాదకరంగా ఉంటుంది లోపల రాగానే. ఇక్కడ రాగానే మీకు గంధం అది రాసి పన్నీరు చల్లి ఒక ఫ్లవర్ ఇచ్చి మీకు పంపిస్తారన్నమాట, లోపలికి తీసుకొస్తారు.
అలాగే ఇక్కడ ఏమి ఉన్నాయో ముందు చూద్దాం మనం. ఇది ఎంట్రన్స్ ఆర్చు, ఇది బావి. ఇక్కడికి వచ్చి ఫస్ట్ కాలు కడుక్కోవాలన్నమాట. ఎవరింటికి వెళ్ళినా పూర్వం ఏం చేసేవారంటే ఇంట్లో గుమ్మంలోనే బావి ఉండేది, ఇక్కడ కడుక్కునేది, నీళ్ళు పెట్టి కాలు కడుక్కుని లోపల రమ్మనేవారు. ఊరు కూడా అంతే, కాలు కడుక్కొని లోపలికి వెళ్ళడం ఆచారం అనమాట. టెంపుల్ అయినా సరే టెంపుల్ బయట బావి ఉండేది. అందుకే ఇప్పుడు ఏంటి టెంపుల్ దగ్గర మనం ఆచరిస్తాము, అలా ప్రతి ఇళ్ళ దగ్గర కూడా అలా ఉండేది. ఇప్పుడు అవన్నీ పోయాయి మనకి. ఇది గిలక బావి. బావులు మనకు చాలా రకాలు. దిగుడు బావి అంటే మెట్లు ఉంటాయి, పెద్ద బావులు ఉండి మెట్లు లోపల దిగి నెత్తి మీద బిందె పెట్టుకుని పైకి వచ్చారు అనమాట అండి. ఎంత ఎక్సర్సైజ్ అనుకున్నారు ఇది. అలా ఉన్నప్పుడు అందరూ స్లిమ్గా ఉండరు, ఏ నొప్పులు గిప్పులు లేవు, పెద్ద పెద్ద జబ్బులు రాలేదు. చాలా మామూలుగా చేత తోడుకునేవాళ్ళం, నేల బావులు అవి ఉండే. ఇది మామూలుగా బావి, మళ్ళీ చేత్తో తోడుకోవచ్చు. ఇది ఇది గిలక బావి అనమాట, బావికి గిలక అనమాట. మనం పుస్తకాల్లో కూడా ఒకప్పుడు ఉండే పాటలు, బావికి గిలక తాతకి పిలక ఇలాంటివి. అంటే ఆ పాఠ్య పుస్తకాలు అలాంటివి ఉండడం వల్ల వాళ్ళు ప్రాక్టికల్గా చేసేవారు అనమాట. పొద్దున్నే బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తీసుకుని తోడుకుని స్నానం చేసేయడం, ఇక్కడే అన్ని కార్యక్రమాలు జరిగాయి. బావిలో నీళ్ళు ఇలా తోడడం వల్ల ఏమవుతుందంటే ఆడవాళ్ళు స్లిమ్గా ఉంటారు, ఏ నొప్పులు అంటే కీళ్ళ నొప్పులు, కీళ్ళు అరిగిపోవడం అలాంటివి ఉండవు. ముందైతే fat, cholesterol, fatty liver, hormonal imbalance ఇలాంటివి ఏమి ఉండవు అన్నట్టు ఒక్క బావిలో నీళ్ళు తోడడం వల్ల అంత ఉపయోగం మనకి. పూర్వం ఎవరికి థైరాయిడ్ అలాంటివి ఏం లేవు, హార్మోన్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, ఎవరికి ఒబెసిటీ ప్రాబ్లం లేదు, ఎవరికి నొప్పులు లేవు. తొంభై ఏళ్ళైనా చకటక నీళ్ళు తోడేసి కల్లాపేసేసి పరిగెట్టేవారు. ఇప్పుడు మనం ముప్పై ఏళ్ళకే వంగిపోతున్నాం, అది మన పరిస్థితి. ఏంటంటే ఇది ఇది దేవుడి గది, దేవుడి ఇల్లు అనమాట, దేవుడి మందిరం. ఇంకా ఇవన్నీ మనం రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మామూలుగా దేవుడు పెట్టాం. ఇవన్నీ ఉండడానికి ఒక దాంట్లో ఒక ఫ్యామిలీ ఉండొచ్చు అనమాట. ఒక మూడు నాలుగు బెడ్స్ పడతాయి ఇందులో. ఇది మొత్తం తడకలు పెట్టేసి మట్టి మెత్తేస్తాం. విండోస్ వస్తాయి, విండోస్ కూడా ఉంటాయి, గాలి వేస్తుంది బాగా. ఇందులో ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఏం అక్కర్లేదన్నమాట. వేసవికాలం చల్లగా ఉంటాయి, శీతాకాలం వెచ్చగా ఉంటాయి. ఈ పైన అంతా గడ్డి నేసేస్తాం. నేసేసి శుభ్రంగా ఇందులో లాంతర్లు ఉంటాయి. ఇక్కడ ఇందులో కరెంట్ ఉండదు కదా, కరెంట్ ఉండదు, సోలార్ కూడా ఉండదు. రోజు నైటు లాంతర్లు, మన దీపాలు, పెద్ద దీపాలు ఉంటాయి. ఆ ఆముదంతో దీపాలు వెలిగిస్తామన్నమాట. ఆహా భలే ఉంటుంది నైట్. బెడ్ లైట్ కావాలనుకుంటే దానిపైన అలా మూస్తే చిన్న లైట్ వచ్చి బెడ్ లైట్ అవుద్ది, ఓపెన్ చేస్తే మామూలు లైట్ అవుద్ది అన్నమాట. అలా ఇందులో ఒక రెండు లైట్లు ఉంటాయి. బయట కూడా గుమ్మం ముందు ఒక లాంతర్ ఉంటుంది. అలా వస్తే ఇక్కడ మనకి ఒక పర్ణశాల, సీతారాముల మనకి చుట్టూ ఊరు, మధ్యలో అందరికీ సంబంధించిన ఒక మందిరం, సీతారాముల పర్ణశాల ఇది. ఇందులో తర్వాత నగ నగర సంకీర్తన, సాయంత్రం రామనామ కీర్తనలు, భజనలు, ఆటలు, పాటలు, ఇలా ఇదంతా ఒక వాతావరణం అన్నమాట. ఇక్కడ ఏమో రాముడు, ఇక్కడ మందిరం పెట్టాం. ఇలా వస్తే ప్రతి ఊళ్ళో రామాలయం ఉండడం చాలా ముఖ్యం అన్నమాట. అంటే రామాలయానికి పెద్ద నియమనిష్టలు ఏమి ఉండవు, నిబంధనలు ఉండవు, కాబట్టి అందరూ చేసుకోవచ్చు రాముడిని. అలా ఇదేమో యాగశాల. ఇది ఇదంతా కూర్చోడానికి మంచి యాగం చేసుకోవచ్చు ఇక్కడ. ఇది యాగశాల. ఇలా వస్తే ఇది ప్రతి గ్రామానికి స్వామివారు ఎలాగో అమ్మవారు గ్రామదేవత. ప్రతి గ్రామానికి అసలు గ్రామ పొలిమేరలో గ్రామదేవత ఉంటుంది. ప్రతి ఊరికి మనకి నూట ఒక్క మంది దేవతలు చెప్తారు అమ్మవార్లు. ఆ అమ్మవార్లలో అలాగే ఒక గ్రామ దేవత ఉంటుంది, వనదేవత. మన గ్రామానికి మన గ్రామానికి వనదేవత అమ్మవారు, గ్రామదేవత అన్నమాట మనకి. అందుకని ఇక్కడ అమ్మవారిని రెడీ చేస్తాం. ఇది గ్రామ అమ్మవారు. ఇక్కడ బలులు ఏమి ఉండవు, గ్రామదేవతకి ఏం బలి ఇవ్వం, అన్నీ శాస్త్రోక్తంగా నైవేద్యాలు పెట్టడం ఇక్కడ ఆనవాయితీ అనమాట. ఇది వంటిల్లు. ఇది ఇంకా పొయ్యిలు రెడీ చేస్తున్నాం, పైన పొగ పొగ వెళ్ళిపోతుంది. ఇక్కడ అన్ని ర్యాకులు వచ్చి అరలు అరమార్లు బ్యాంబూతో అరలు చేసి ఇందులో అన్ని మట్టి పాత్రలు. ఈ వం ఈ ఇంట్లో ఈ ఊళ్ళో మట్టి, చెక్క, ఇత్తడి, కంచు, రాగి పాత్రలు తప్ప, రాతి అవి తప్ప అల్యూమినియం కానీ ప్లాస్టిక్ కానీ ఉండకుండా అసలు ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇప్పుడు మాకు మనకి యాక్చువల్ ఏంటంటే ఇత్తడి కూడా వండడానికి ఇంతే ఉన్నాయి, ఇంకా పెద్దగా చేపిస్తున్నాను. ఇప్పుడు మాకు ఇంకా పెద్ద లేక అక్కడ ఇంకా మేము పెద్ద పెద్ద వంటల్లో అల్యూమినియం వాడాల్సి వస్తుంది, కానీ ఇక అవి కూడా తీసేస్తామన్నమాట. పెద్ద పెద్ద చేపిస్తున్నాం. కాపర్ రాగిది పెద్దది చేపిస్తున్నాం. ఆ రాగిలో బిర్యానీ చేసుకోవచ్చు, రాగిలో అన్నం వండుకోవచ్చు. అందుకని రాగి పాత్ర పెద్దది, ఒక పాత్రే లక్ష రూపాయలు ఇది చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళతో చేయిస్తున్నాం ఇప్పుడు. అలాంటి పాత్రలు పెద్ద పెద్దవి, ఇత్తడి కూడా పెద్దవి చేపిస్తున్నాం. పెద్ద వంటలకి కొన్ని వన్ డే పాత్రలే ఒకటే తక్కువ మనకి. చిన్న చిన్న వంద రెండు వందలకి వండుకోవడానికి మన దగ్గర బోల్డు ఉన్నాయి. మన దగ్గర ఇత్తడే దాదాపు పదిహేను వందల కిలోలు ఉంది, అంటే టన్నున్నర. ఇవన్నీ ఉండడానికి ఇల్లు అనమాట. అంటే అలా మొత్తం మనకి పదహారు కుటీరాలు ఉన్నాయి ఇక్కడ. ఇది ఇది నేను ఉండేది. దీన్ని కొంచెం రెడీ చేస్తాను. దీన్ని కూడా అందలాగే మట్టి ఏమైనా వేసి చిన్న మంచం, అలా భోషానం, అలా ఏవో చిన్న చిన్నవి పాతకాలం ఉన్నట్టుగా. పైన మళ్ళీ అటక ఉంటుంది దీనికి. ఈ మూల మూల కార్నర్లో ఉండే అటకి పైన అటక కూడా ఉంటుంది అన్నమాట. అటక మీద పెట్టుకోవచ్చు. అంటే మీతో పాటు నేను ఇక్కడే ఉంటాను, మళ్ళీ మిమ్మల్ని అందరికీ పెట్టేసి నేను ఎక్కడ పోను. ఇలా చుట్టూ మళ్ళీ మధ్యలో మనం వేసాం కదా, ఈ పైన కూడా చాలా పెద్ద ఇల్లు వస్తుంది అన్నమాట. పెద్దది, మనం కూర్చుని పైన సత్సంగం చేసుకోవచ్చు. ఎక్కడైతే యాగశాల ఉందో అక్కడ మళ్ళీ దేవుని పెట్టేస్తాం. ఆ చుట్టూ మనం కూర్చోవచ్చు పైన. చుట్టూ అంతా ఓపెను, మనకి చుట్టూ ఆ కొండలన్నీ కనిపిస్తుంటే ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ. పైన శివాలయం. అలాగే మనం పైకి వెళ్ళడానికి ఈజీగా ఎవరైనా పెద్దలు కూడా ఎక్కించు అనమాట. చెక్క చెక్కలతో మెట్లు చేసాం. ఇంకా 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 ఫినిషింగ్ వర్క్ ఉంది, అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది మొత్తం ఒక పెద్ద ఇల్లు, ఇల్లు తయారు చేస్తాం అండి. ఎంత హాల్ మనం ఎంతైనా కూర్చోవచ్చు. ఎక్కడైతే మనకి యాగశాల యాగ హోమగుండం ఉందో అక్కడ మళ్ళీ ఒకటి కట్టి అందులో మనం దేవుణ్ణి పెట్టుకుంటాం. కాబట్టి చుట్టూ మనం కూర్చోవచ్చు, ఇక్కడ కూర్చుని సత్సంగం చేసుకోవచ్చు. నైట్ కానీ నైట్ పడుకోవచ్చు, చేపలు వేసుకుని బొంతలు వేసుకుని పడుకోవచ్చు ఇక్కడ. ఎంత ఎంత వర్షం వచ్చినా సరే మనకి ఇబ్బంది ఉండదు. కింద కానీ పైన కానీ ఇలా ఇలా దిగిపోయి ఎక్కడ చినుకు కూడా పడదు అనమాట. మనకి ఏ కాలంలో అయినా వర్షాకాలం, శీతాకాలం, వేసవికాలం కూడా మనం హాయిగా ఉండొచ్చు. ఆ వేసవికాలం అయితే చక్కగా ఇందులో పైన పరుపులు వేసి పడుకోవచ్చు అనమాట. బాగుంటుంది. బయట మంచాలు వేసి పడుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఏ భయం లేదు, పాముల భయం కానీ ఏం లేదు. దోమలైనా కొద్దిగా ఉన్నా అది రాకుండా కూడా మనం మన దగ్గర బోర్డు టెక్నిక్స్ ఉన్నాయి, చేసుకోవచ్చు అనమాట. ఒక యాభై మంది కంఫర్ట్గా, అంటే మంచాలే ఉంటాయి, మంచాలు అట్లా పడుకోవడం తప్ప విశాలంగా ఉండడానికి ఒక యాభై మంది ఉండొచ్చు అనమాట. ఒక నైట్ స్టే చేయొచ్చు ఇక్కడ. మామూలుగా మీరు పొద్దున వచ్చారనుకోండి, మర్నాడు పొద్దున వెళ్ళాలి, లేకపోతే సాయంత్రానికి చేరుకోవాలి. మీరు సాయంత్రం మూడు ఆ టైంకి వచ్చారనుకోండి, నైట్ అయిపోతుంది. పొద్దున్న తెల్లవారునా కానీ తెల్లవారుజామున మనం అందరూ రెడీ అయ్యి మూడు గంటలకల్లా రెడీ రెడీ అయిపోవాలి. రెడీ అయిన తర్వాత నాలుగు గంటలకల్లా నగర సంకీర్తన ఉంటుంది. ఆ తర్వాత చిన్న ట్రెక్కింగ్లా వెళ్ళి రావచ్చు.
అదే అల్పాహారం, తర్వాత మనకి క్లాస్ లాగా మనం ట్రైనింగ్ క్లాసెస్, మధ్యాహ్నం మళ్ళీ భోజనం. అంటే మనం వంట మనం వండుకుంటూ నేర్చుకుంటాం అన్నమాట ఇక్కడ. మధ్యాహ్నం భోజనం, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఈ క్లాసెస్ లాగా వంట వైద్యం మనం క్లాసులు చెప్పుకోవచ్చు. ఆ సాయంత్రం భోజనం చేసి వెళ్ళిపోవచ్చు అన్నమాట. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ అది కార్యక్రమం. తర్వాత తర్వాత మనం మూడు రోజులు ఐదు రోజులు ఉండే కార్యక్రమం తర్వాత చేద్దాం. అది ఇక్కడ ఎక్కువ మందికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ చిన్నది సరదాగా వచ్చి ఉండడానికి. అలాగే పేషెంట్స్ అంటే మనం నడవలేని వాళ్ళు అలాంటి వాళ్ళని ఉంచం, కానీ మామూలుగా సంతానం లేని వాళ్ళు, ఈ నొప్పులు మోకాళ్ళ నొప్పుల వాళ్ళు, డిస్క్ ప్రాబ్లం వాళ్ళు, అంటే తిరగలిగిన వాళ్ళు, తన పని తను చేసుకోగలిగిన వాళ్ళు పేషెంట్స్ అలాంటి వాళ్ళు అయినా సరే వాళ్ళు కూడా ఒక రోజు ఉండి మందులు తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. అలా ఒక ప్లాన్ చేస్తున్నాం. దాన్ని బట్టి మనం ఇది ఎప్పుడు ఓపెన్ అవుద్దో మనం డేట్లు అవి తర్వాత అనౌన్స్ చేస్తాం, కింద స్క్రోలింగ్లో వస్తాయి మీకు. దాన్ని బట్టి పేషెంట్స్ కన్నా సరదాగా ఎవరైనా వచ్చి ఉండాలనుకుంటే ఎవరైనా ఎంతమంది రావచ్చు. వచ్చి మీరు ముందుగా ఫోన్ చేసి బుక్ చేసుకుంటే రోజుకి యాభై మందిని బుక్ చేస్తారు. మీకు ఏ రోజు కావాలంటే ఆ రోజు మీరు మీరు బుక్ చేసుకుని వచ్చి సరదాగా ఒక రోజు ఉండి వెళ్ళొచ్చు అనమాట. అంటే ఒకటి మందులు తీసుకోవాలి నేర్చుకోవాలి అది లేకపోయినా సరదాగా ఈ విలేజ్లో ఒక రోజు ఉండాలనుకున్నా మీరు వచ్చి పొద్దున సాయంత్రం వెళ్ళిపోవచ్చు. యాక్చువల్గా అయితే పొద్దున వచ్చి ఒక నైట్ స్టే చేస్తేనే దీని యొక్క ఫీల్ తెలుస్తుంది అనమాట. ఒక పల్లెటూరు అంటే ఏంటో తెలుస్తుంది అనమాట. అంటే ఎందుకు రమ్మంటున్నాం అంటే వస్తే ప్రాక్టికల్గానే తెలుసుకుంది వేరు, ఏదో చెప్తే వినది చూసింది అలా వచ్చి ఆహా బాగుంది బాగుంది అని వెళ్ళిపోవడం కాకుండా ఒకరోజు మీరు ఉండి మీ సొంతంగా మీరు ఫీల్ అయితే ఆ ఫీల్ ఎదుటికి బాగా చెప్పగలుగుతారు అనమాట. అది ఎందుకంటే ప్రాక్టికల్, ఏదైనా ప్రాక్టికాలిటీ లేనప్పుడు ఏం ఉపయోగం ఉండదు. ఎంత నేర్చుకున్నా, ఎంత విన్నా, ఎంత చదివినా అది ప్రాక్టికల్గా చే లేదనుకోండి ఉపయోగం లేదు. ఎందుకంటే మనం ప్రాక్టికల్గా చేయించడం కోసం, ప్రాక్టికల్గా ఫీల్ తీసుకురావడం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అందరూ ఉపయోగించుకోండి. నమస్కారం.